Good evening, sir.
Welcome to my channel. What is my channel name?
Bura Srinivas Spoken English.
Okay, what is the book name?
Spoken English.
Name, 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 name.
Bura Srinivas Spoken English.
Okay, where is the book available?
In general store.
In office, school office, in all general stores and also Amazon. Very good. Okay, in Hyderabad, Warangal, Karimnagar, okay, in soon Nizamabad, Kamareddy. Okay, today let us learn some meanings English to Telugu. Okay na? Vocabulary. To speak English, meanings are also important. Okay na? So important. మనకి ఇంగ్లీష్ రావాలంటే మీనింగ్స్ కూడా అవసరం. What kind of meanings are important in our daily life? మనకి ఎలాంటి మీనింగ్స్ అవసరము? Whatever we use in our daily, ఓకేనా, రొటీన్ లైఫ్, మన నిత్య జీవితంలో ఏదైతే వాడుతామో ఆ పదాలు మనకు తెలియాలి. ఓకేనా? చిన్న చిన్న వర్డ్స్ వస్తే సరిపోదు, కొన్ని మంచి పదాలు కూడా నేర్చుకోవాలి. ఇవాళ what are the good words, what are the interesting words అనేవి మీకు చెప్తాను ఇవాళ. ఓకేనా? అవి కొద్దిగా పలకడానికి ఇబ్బంది ఉంటుంది. ఫస్ట్ మనం చదవాలి, వాటిని అర్థం చేసుకోవాలి, సెంటెన్స్గా రాయాలి. ఓకేనా? Shall we read? Right. Okay, say with me, నాతో పాటు అనండి, చెప్తాను. నాలెడ్జ్ జ్ఞానం, పావర్టీ పేదరికం, బిహేవియర్ ప్రవర్తన, ఇమాజినేషన్ ఊహ, ఒబీడియన్స్ విధేయత, పిటి అయ్యో, డిసీట్ మోసం, సింపతి సానుభూతి, క్రూయల్టీ క్రూరత్వం, మెర్సీ దయ, రెబెలియన్ తిరుగుబాటు, రికమెండెన్స్ సిఫారసు, స్కేర్సిటీ కొరత, కన్సెషన్ రాయితీ, వండర్ అద్భుతం, సాక్రిఫైస్ త్యాగం, ఎక్స్టెన్షన్ విస్తరణ, స్లేవరీ బానిసత్వం, యాంగ్జైటీ ఆందోళన, థాట్ ఆలోచన, రీఫర్మేషన్ సంస్కరణ, టైడీ పొందికగా.
Knowledge, జ్ఞానం, పావర్టీ, పేదరికం, బిహేవియర్, ప్రవర్తన, ఇమాజినేషన్, ఊహ, ఒబీడియన్స్, విధేయత, పిటి, అయ్యో, డిసీట్, మోసం, సింపతి, సానుభూతి, క్రూయల్టీ, క్రూరత్వం, మెర్సీ, దయ, రెబెలియన్, తిరుగుబాటు, రికమెండెన్స్, సిఫారసు, స్కేర్సిటీ, కొరత, కన్సెషన్, రాయితీ, వండర్, అద్భుతం, సాక్రిఫైస్, త్యాగం, ఎక్స్టెన్షన్, విస్తరణ, స్లేవరీ, బానిసత్వం, యాంగ్జైటీ, ఆందోళన, థాట్, ఆలోచన, రీఫర్మేషన్, సంస్కరణ, టైడీ, పొందికగా,
ఇది టీడీ కాదు, ఏంటిది? టైడీ. మన డిక్షనరీ చూస్తే సౌండ్స్ ఉంటాయి అక్కడ, అలా తెలుసుకోవచ్చు మనం. ఓకే కదా? రైట్. ఇప్పుడు నేను తెలుగులో చదువుతా, మీరు ఇంగ్లీష్లో చెప్పండి. ఓకేనా? జ్ఞానం, పేదరికం, ప్రవర్తన, ఊహ,
నాలెడ్జ్, poverty, బిహేవియర్, ఇమాజినేషన్, obedience, pity, deceit, sympathy, cruelty, cruelty, mercy, rebellion, rebellion,
విధేయత, అయ్యో, మోసం, సానుభూతి, క్రూరత్వం, cruelty, దయ, తిరుగుబాటు, rebellion are rebellion. ఓకేనా? సిఫారసు, రికమెండెన్స్.
recommendation,
పలకొస్తలే మీకు. రికమెండెన్స్, కొరత,
recommendance,
స్కార్సిటీ లేకపోవడం, కొరత అంటే తెలుసు కదా, వాటర్ కొరత ఉంది కదా ఇప్పుడు, రైట్, సమ్మర్లో. రాయితీ,
Concession.
Concession. ఏమనాలి Sir?
Concession.
ఫీజులో ఏమైనా కన్సెషన్ ఉందా? నేను మొత్తం కడతా ఒకేసారి అంటారు. కన్సెషన్ ఏమైనా ఉందా అంటారు, అంతే కదా. అద్భుతం, Very good.
Wonder.
త్యాగం
Sacrifice.
కదా, ఆయన ప్రాణత్యాగం చేశాడు. విస్తరణ కదా, ఇంకా 4-5 రూములు కడితే బిల్డింగ్ కదా, ఎక్స్టెన్షన్.
Extension.
బానిసత్వం, Slavery, జీతం ఉండదు, టైం ఉండదు, పని చేస్తూనే ఉంటారు, ఓకేనా.
Slavery.
ఆందోళన,
Anxiety.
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 మీరు ఇప్పుడు 7కి స్టడీ అవర్ కదా, 8 వరకు ఇంటికి రాకపోతే మీ పేరెంట్స్ ఎట్లా ఉంటారు? ఆందోళన, యాంగ్జైటీ, అయ్యో ఇంకా ఇంటికి రాలే, యాంగ్జైటీ అవుతారు, యాంగ్జియస్, అయ్యో అంటారు. ఆలోచన కదా అంటారు కదా, నాకు ఆ థాట్ రాలేదు అంటారు.
Thought.
సగం ఇంగ్లీష్ సగం తెలుగు, నాకు ఆ థాట్ రాలేదు అంటారు. సంస్కరణ,
Reformation.
Reformation, reformation, సంస్కరణ అంటే సంస్కరించుకోవడం అన్నమాట. వాడికి జుట్టు అంతా పొడుగా పెరిగి వాడు స్నానం చేయడు కదా, ఫస్ట్ వాడిని సంస్కరించుకోవాలి. తర్వాత వాడి లాంగ్వేజ్ బాగా మారింది మంచిగా కదా, మంచి మాట్లాడుతున్నాడు పద్ధతిగా. పొందికగా, టైడీ, ఇంట్లో ఏం చేయాలి, అన్నీ చక్కగా పెట్టాలి. ఇప్పుడు ఆ బుక్స్ కూడా వరుసగా పెట్టాలి ఇంట్లో కదా, అది టైడీగా ఉన్నాయి అన్నమాట. మరి వీటిని సెంటెన్స్గా ఉపయోగించాలి కదా, నాలెడ్జ్ అన్నమాట కదా. ఎలా చెప్పొచ్చు? Knowledge is power, knowledge is power. నాతో పాటు knowledge is power. Poverty is curse,
Poverty is curse.
పేదరికం శాపం లాంటిది అన్నమాట కదా. His behaviour is not good అనండి,
His behavior is not good.
అతని ప్రవర్తన బాగాలేదు కదా కదా. ఆ తర్వాత is living in imagination అనండి,
He is living in imagination.
అతడు ఎక్కడ జీవిస్తున్నాడు? ఊహల్లో జీవిస్తున్నాడు కదా. కాబట్టి he has no obedience అనండి,
He has no obedience.
అతనికి విధేయత లేదు, అంటే అతనికి గౌరవం లేదు పెద్దవాళ్ళు అంటే కదా. అర్థమైందా? అదనమాట. Don't show pity on me అనండి,
Don't show pity on me.
నన్ను చూసి అయ్యో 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 పాపం అనకండి, జాలి అనకండి, ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు హ్యాండిక్యాప్ ఉన్నారనుకోండి, మనం వాళ్ళని చూస్తే ఏమంటాం? అయ్యో పాపం కళ్ళు లేవు అంటాం, అలా అనొద్దు, రైట్. తర్వాత సెవెంత్ డిసీట్ అనమాట కదా. This is purely deceit అనండి.
This is purely deceit.
ఇది పూర్తిగా మోసమే ఇది కదా, మోసం చేయడమే. మీరు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తా అన్నారు, కానీ 10 రూపాయల వస్తువు కొంటే ఒకటి ఫ్రీ ఇస్తా అన్నారు, ఒకటి ఫ్రీ. కానీ ఇప్పుడు వస్తే ఏమంటారు, ఇప్పుడు 20 రూపాయలు అంటున్నారు. 10 రూపీస్ పెడితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నాం, కానీ ఇప్పుడు ఏమంటారు 20 రూపీస్ కొంటే అంటున్నా. అట్లా మోసమే కదా కాదు. తర్వాత నెక్స్ట్ సింపతి అనమాట కదా. I don't have sympathy on him.
I don't have Sympathy on him.
అతడి మీద నాకు సింపతి లేదు, సానుభూతి లేదు కదా, అట్లా అన్నమాట. ఇట్లా మనం సెంటెన్సెస్ చెప్తా ఉంటే అర్థమవుతుంది. మెర్సీ తీసుకుందాం, ఓకేనా? Please show mercy on them.
Please show mercy on them.
అంటే దయచేసి వాళ్ళ మీద ఏంటిది మెర్సీ, దయ చూపండి, దయ చూపండి. Now we have water scarcity.
Now we have water scarcity.
ఇప్పుడు నీటి కొరత ఉంది కదా మనకు కదా. Sir, can you please give some concession?
Sir, can you give some concession?
Sir కొంచెం ఫీజులో కన్సెషన్ ఇస్తారా? అవునా కదా? నిన్న ఆయన ఎవరు, నితీష్ కుమార్ రెడ్డి బాగా ఆడిండు క్రికెట్.
Sir.
ఏమంటారు? It is a wonderful performance. ఏమంటారు? Wonderful performance.
Performance.
ఊహించరా మీరు? ఊహించలేదు, అవునా కదా? ఇట్లా మనం తీసుకోవాలి కదా. So my parents are
My parents are waiting in anxiety.
waiting in anxiety. అంటే మా తల్లిదండ్రులు ఎట్లా వెయిట్ చేస్తారు? ఆందోళనతో బయటకు చూస్తారు, ఇంకా రాలే రాలే. మీరేమో సైకిల్ పట్టుకొని కాలేజ్ గ్రౌండ్లో తిరుగుతున్నారు అనమాట కదా. అర్థమవుతుంది కదా? అదనమాట. కాబట్టి so I have no thought అనండి.
I have no thought.
నాకు ఆలోచన లేదు, నాకు ఆలోచన రాలేదన్నమాట కదా. So I will arrange
I will arrange books in tidy way.
books in tidy way. పుస్తకాలు ఏం చేస్తాను, నేను మంచిగా ఏర్పాటు చేసుకుంటా, వరుసగా చక్కగా పెడతాను, ఫర్నిచర్ ఎక్కడిదక్కడ పెడితే అది టైడీ అన్నమాట. అంటే చిందర వందరగా పడేస్తే ఏమంటారు మనకు, స్కాటరింగ్, హెల్టర్ స్కెల్టర్ అంటారు, ఓకేనా? ఇలా మనం మీనింగ్స్ నేర్చుకుంటే మన సెంటెన్స్ కూడా ఫామ్ అవుతుంది. కాబట్టి బుక్ చదవండి బాగా, ఓకేనా? Thank you for watching.